మన పురాణాలలో ఎన్నో కథలున్నాయి, కానీ వాటిలో కొన్ని మాత్రమే మన గుండెలను తాకుతాయి. ఎందుకంటే అవి కేవలం కథలు కాదు, అవి మనకు భక్తిని, జ్ఞానాన్ని, సహనాన్ని నేర్పే దివ్యమైన గాథలు. ఇంతకీ కలియుగంలో శ్రీ మహావిష్ణువు ఎందుకు భూమిపై వచ్చాడో తెలుసా? అదో చిన్న గొడవతో మొదలైన కథ, కానీ ఆ గొడవే ఒక దివ్య అవతారంకు కారణమైంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది శిలారూపంలో నిలిచిపోయిన శ్రీ వెంకటేశ్వరుని కథలో మొదటి మలుపు. ఒకసారి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో విశ్రాంతిగా ఉండగా నారద మహర్షి విచ్చేశారు. అతను హృదయపూర్వకంగా నమస్కరించి శ్రీ మహావిష్ణువుతో మెల్లగా మాట్లాడసాగాడు. నారదుడు ఇలా అన్నాడు, ఓ నారాయణ, ఈ వైకుంఠంలో తాపత్రయాలు లేవు, కానీ నీవు ఇద్దరు దేవతల ప్రేమను సమంగా పంచుకుంటున్నావా? ఇప్పుడు విష్ణువు అన్నారు, ఏమిటి ప్రశ్న నారద? ఇప్పుడు నారదుడు అన్నారు, లక్ష్మీదేవి మాత్రం నీ పక్కనే ఉండేలా ఉంది, భూమాత ఎక్కడ ఉంది? ఈ మాటలతోని ఒక గొడవ మొదలైంది. నారదుని మాటలు భూమాతను చెవిన పడ్డాయి. ఆమె హృదయం కలవరపడింది. నాకు పూజలివ్వడం లేదు, గౌరవం ఇవ్వడం లేదు అని భావించి ఆమె కోపంతో వైకుంఠాన్ని వదిలేసి భూమికి వచ్చేసింది. అక్కడికి వచ్చాక భూమాత ఓ ఘోర తపస్సు మొదలుపెట్టింది. శ్రీ మహావిష్ణువు తన ప్రేమను తిరిగి పొందాలన్న తపనతో తపస్సు మునిగిపోయింది. ఇంకా వైకుంఠంలో మాత్రం లక్ష్మీదేవి కూడా వ్యాకులంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఈ స్త్రీల మధ్య ప్రేమ గోదావరిలో చిక్కుకున్నాడు. తనకు ఇద్దరితోనూ సమానమైన బంధం ఉంది. ఒకవైపు లక్ష్మి, మరోవైపు భూదేవి. ఈ సమస్యకు పరిష్కారం కోసం ఆయన తనలో తాను ధ్యానించి తన కలియుగ పనిని మొదలుపెట్టాడు. ఈ కలియుగంలో భక్తులకు నేను ప్రత్యక్షంగా ఉండాలి, అందుకే భూమిపై నేను అవతరించాలి అని నిర్ణయించుకున్నారు. భూదేవి తపస్సు చేస్తున్న స్థలం తిరుమల పర్వతాల సమీపం. వాళ్ళు పక్కన వెంకటాచల పర్వతం మీద విష్ణుమూర్తి శ్రీనివాసుడుగా అవతరించాడు. ఆయన మనిషిలా సాధారణంగా జీవిస్తున్నారు, కానీ లోపల ఆ పరమాత్మ తేజస్సు దాగుంది. ఇక్కడ నుంచే ఆయన కథలో రెండవ మలుపు మొదలవుతుంది. భూదేవిని శాంతింపజేయాలి, లక్ష్మీదేవిని ఆశీర్వదించాలి, భక్తులను రక్షించాలి, అన్నీ కలిసి శ్రీనివాసుడి దివ్యగాథ మొదలవుతుంది. ఇక్కడ మీకు ఒక ఆలోచన, శిలగా మారడానికి కారణం ఒక చిన్న గొడవగా మొదలైంది అనిపించవచ్చు, కానీ అది విష్ణుమూర్తి గొప్పతనాన్ని చూపిస్తుంది. ఇద్దరు దేవతల మనోభావాలను గౌరవిస్తూ తాను భూమిపై భక్తుల కోరికలను తీర్చడానికి నిశ్చలంగా ఉండటమే ఆయన గొప్పతనం. వివిధ శాస్త్ర పౌరాణిక మతాలు కూడా అంటున్నాయి. ఈ కథలోని విషయాలు భవిష్యత్తు పురాణం, వామన పురాణం వంటి గ్రంథాలలో ఉన్నాయి. శ్రీనివాసుడు అనే రూపం కలియుగ అవతారంగా వర్ణించబడింది. ఇతిహాసం రూపంలో ఇది మానవ సంఘానికి భక్తి మార్గాన్ని చూపించేందుకు ఏర్పడింది. తిరుమల శిఖరంపై శ్రీనివాసుడు దివ్య అవతారం ప్రారంభమైంది.
భూమాత తపస్సుతో వైకుంఠంలో లక్ష్మీదేవి ఆలోచనతో ఇక కాలచక్రం తిరుగుతుంది. శ్రీనివాసుడికి భూలోకానికి సంబంధిత దేవతగా పద్మావతి అమ్మవారి అవతారం జరుగుతుంది. పద్మావతీదేవి భూమాత అవతారంగా భూమిలో జన్మించింది. ఆమె తల్లి పేరు ధర్మాదేవి, తండ్రి పేరు ఆకాశరాజు. నరుల రూపంలో ఉన్న రాజదంపతులు. ఒకసారి ధర్మాదేవి తపస్సులో మునిగిపోయింది. ఆ తపస్సులో ఒక కమల పుష్పం మీద కాంతివంతమైన పాప అందంగా జన్మించింది. ఆమెనే పద్మావతి. పద్మంలో జన్మించిన వనిత, అందుకే పద్మావతి అని పేరు. పద్మావతీదేవి అందంలోనే కాదు, ఆధ్యాత్మికతతో కూడా పరిపూర్ణంగా ఉండేది. శ్రీనివాసుడు ఒకరోజు వేటకు వెళ్ళినప్పుడు పద్మావతిని చూడటం జరుగుతుంది. ఆ దర్శనం ఒక్కసారిగా ఆయన మనసును ఆకర్షిస్తుంది. ఆ దృశ్యం గుండెను తాకుతుంది. ప్రేమ అనేది అక్కడే ఆరంభమవుతుంది. ఆ దర్శనంతో పాటు శ్రీనివాసుడికి గుర్తుకొస్తుంది, ఇది భూమాత అవతారమే, ఈ జీవితంలో నాకు భార్యగా రావాల్సిన దేవత. ఆ తరువాత శ్రీనివాసుడు పద్మావతీదేవిని మళ్ళీ కలవటానికి ప్రయత్నించేవాడు, ప్రేమను వ్యక్తపరిచాడు. కానీ పద్మావతి మాత్రం మానవ రూపంలో ఉంది కాబట్టి మొదట నిస్తబ్దమయ్యింది. ఆమె తల్లి ధర్మాదేవి తండ్రి ఆకాశరాజుతో కలిసి శ్రీనివాసుడు వివాహమునకు అనుమతి కోరాడు. కానీ వెంకటేశ్వరుడు అప్పట్లో మానవ రూపంలో జీవించేవాడు. ఆయన వద్ద ఏమాత్రం ధనం లేకపోవడం వల్ల పద్మావతి తండ్రి అతనిని తిరస్కరించాలనుకున్నాడు. ఆ సమయంలో శ్రీనివాసుడు కుబేరుని దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నాడు. తన వివాహానికి కావలసిన ఖర్చుకు ఈ అప్పు ఉపయోగించాడు. అక్కడే మరో దివ్య సంకేతం. ఇప్పటికీ తిరుమలలో భక్తులు సమర్పించే హుండీకి వెనుక అర్థం ఆ అప్పును తీర్చడమే. ఈ కలియుగంలో దైవ వివాహం భక్తులకు ప్రత్యేకమైన తాత్పర్యాన్ని ఇచ్చింది. వెంకటేశ్వరుడు పద్మావతీదేవిని వైభవంగా వివాహం చేసుకున్నాడు. ఆ వివాహానికి దేవతలు, ఋషులు, గంధర్వులు సాక్షులయ్యారు. వివాహం తర్వాత ఇద్దరు కొంతకాలం కలిసే జీవించారు. కానీ ఓ రోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి ఈ వివాహం గురించి తెలిసి భూమికి వచ్చేసింది. ఆమె పద్మావతిని చూసి ఆశ్చర్యపోయింది. చిన్న గొడవ జరిగిన తర్వాత లక్ష్మీదేవి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయింది. శ్రీనివాసుడు మనస్సు కలత చెందింది. ఒక కొండపైకి వెళ్ళి దివ్య ధ్యానంలో లీనమయ్యాడు. పద్మావతీదేవి లక్ష్మీదేవి మధ్య సంఘర్షణతో శ్రీనివాసుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇప్పటి నుండి నేను శిల రూపంలో మిగులుతాను, కానీ భక్తులకు ప్రత్యక్షంగా ఉండేలా. ఇదే దశలో శ్రీనివాసుడు శిలగా మారడానికి సిద్ధమయ్యాడు. పద్మావతీదేవి తిరుమల తలపై ఉండగా వెంకటేశ్వరుడు గర్భగుడిలో శిల రూపాన్ని దాల్చాడు. మనమందరం ప్రతిరోజు తిరుమల శ్రీవారి దర్శనం కోసం తపిస్తాం. ఆయన రూపాన్ని గర్భగుడిలో చూసిన క్షణం మనస్సును ప్రశాంతమవుతుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఏకంగా స్వయంగా విష్ణువు శిల రూపంలో ఎందుకు మారాడు? ఆయన ఎప్పటికీ నిశ్చలంగా ఎందుకు నిలిచిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం కాలాన్ని వెనక్కి తిప్పాలి. పురాణాల్లోని నిగూఢ రహస్యాలను తొలగించాలి. వెంకటేశ్వరుడు పద్మావతీదేవితో కలిసిన తర్వాత లక్ష్మీదేవి భూమికి వచ్చి ఆయనతో మాటలు మౌనం పోయింది. ఈ సంఘటనల వల్ల వెంకటేశ్వరుడు కలత చెంది శాంతి కోసం తపస్సు ప్రారంభించాడు. ఆయన మానవులు చేసే పాపాలు, కలియుగ దుష్భావాలు అన్నిటినీ చూసి చింతించారు. అతను ఇలా తపస్సులో మునిగిపోయిన సమయంలో భూమాత, లక్ష్మీదేవి, పద్మావతీదేవి ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. ముగ్గురు దేవతలు ఆయన పక్కనే నిలబడి నీకు మమ్మల్ని ప్రేమించాలంటే ముగ్గురిని సమానంగా ఆదరించాలి అని చెప్పారు. ఈ సమయంలో శ్రీనివాసుడు మృదువుగా సమాధానం ఇచ్చారు. ఇకపై నేను భూమిపై నిశ్చలంగా శిలరూపంలో ఉంటాను. భక్తులు మాత్రమే నన్ను చూసి శాంతి పొందాలి. ఈ తీర్మానం విన్న వెంటనే భూమాత, పద్మావతి, లక్ష్మి ముగ్గురూ కలిసి నీ శిలారూపానికి శాశ్వత శక్తి కలగాలి అంటూ ఆశీర్వదించారు. ఒక కథ ప్రకారం శ్రీ మహావిష్ణువు పద్మావతీదేవిని పెళ్లి చేసుకోవడం లక్ష్మీదేవికి నచ్చలేదు. ఆమె కోపంగా నీవు శిలగా మారి ఉండాలి, ఎవ్వరూ నిన్ను ప్రేమించలేరు అంటూ శాపం ఇచ్చింది. కానీ అదే శాపం ఆశీర్వాదంగా మారింది. భక్తులు శిలరూపాన్ని ఆశ్రయిస్తారు, ప్రేమిస్తారు, అభిషేకిస్తారు. అందుకే వెంకటేశ్వరుని గర్భగుడిలోని శిలారూపం కేవలం శిల కాదు, ఒక దివ్యమూర్తి. భవిష్యత్తు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం వంటి గ్రంథాలలో ఈ శిలారూప గాథ వివరించబడ్డాయి. ఇందులో ముఖ్యంగా శ్రీనివాసుడు శిలగా మారి గర్భగుడిలో కొలువుదీరిన తీర్థం. ఆలయంలో ప్రధానంగా కనిపించే దివ్యమూర్తి శిల కాదు, ప్రాణం ఉన్న శిలగా పురాణాలు చెబుతాయి. ఈ శిలపై అక్షరాల శ్రీ శబ్దం లేఖనంగా ఉన్నదని కొన్ని గాథలు చెబుతున్నాయి. వెంకటాద్రి శిల లక్ష్మీ భూదేవుల ఆశీర్వాదంతో శాశ్వతమైన నిలయంగా మారింది. ఇప్పటికీ కూడా గర్భగుడిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి మూర్తిని ఎవ్వరూ పూర్తిగా తాకరు. ఎందుకంటే అది శిల కాదు, దేవుని ప్రత్యక్ష స్వరూపం. ఆ మూర్తి మీద అభిషేకాలు పరిమితంగా ఉంటాయి. నిత్య సేవలు శాస్త్ర ప్రమాణంగా మారాయి. ప్రతిరోజు ఆలయంలో జరిగే అర్చనలు ఆయన శక్తిని ప్రతిఫలిస్తాయి. ఆయన రూపం భక్తుల హృదయాలను స్పర్శిస్తుంది. దివ్యమూర్తి రూపంలో మారిన శిల భక్తుల బతుకుల్లో వెలుగు నింపుతుంది. ఇప్పుడు మనం తిరుమల నిత్య సేవలు, రహస్యాలు, ఆధ్యాత్మిక శాస్త్రాలు, అనుభవాల కథలు గురించి తెలుసుకుందాం. తిరుమల భక్తుల జీవన నడకలో ఒక విశేషమైన క్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ప్రతి నిమిషం ఒక పవిత్ర క్షణం. ప్రతిరోజు తిరుమలలో జరిగే పూజలు, సేవలు, ధార్మిక కృత్యాలు వెనుక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుంటే మనం కూడా తపస్సులే అవుతాం. నిత్య సేవలు అంటే ఏమిటి? తిరుమలలో ప్రతిరోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో సేవలు జరుగుతుంటాయి. మొత్తం పద్దెనిమిది ప్రధాన నిత్య సేవలని శాస్త్రాలు చెబుతున్నాయి. వాటిలో ముఖ్యమైనవి సుప్రభాత సేవ, శ్రీవారిని మేలుకొల్పే సేవ. ఈ సమయంలో కౌసల్య సుప్రజా రామ వంటి శ్లోకాలతో ఆయనను మెలకువ చేయడం. రెండవది తోమాల సేవ, అతి విశిష్టమైన పుష్పాలతో స్వామివారి అలంకారం. మూడవది అర్కసన సేవ, శ్రీవారికి అభిషేకం చేసి శుద్ధి చేయడం. నాలుగవది సహస్రనామార్చన, విష్ణువి వెయ్యి పేర్లతో ప్రార్థించే పవిత్ర సేవ. ఐదవది ఏకాంత సేవ, భక్తులు అర్చకులు లేకుండా శ్రీవారితో ఒక్కటే సేవ. ఇప్పుడు మనం ఈ సేవల వెనుక ఉన్న శాస్త్రాలు తెలుసుకుందాం. ఈ సేవలు కేవలం సాంప్రదాయం కోసం కాదంటే నమ్మగలరా? వీటి వెనుక ఉన్న శాస్త్రాలు మనుషుల మెదడు, మనస్సు, ఆత్మలపై విశేష ప్రభావం చూపుతాయంటారు ఋషులు. మొదటిది శ్లోక పఠనం. మంత్రశక్తులు శ్రీవారి గర్భగుడిలో వ్యాప్తి చెందుతాయి. రెండవది వేదఘోషణలు. గర్భగుడిలో ధ్వని తరంగాలు సృష్టించి దివ్య తేజాన్ని ప్రసరింపజేస్తాయి. మూడవది పుష్పాల అలంకరణ. పుష్ప సుగంధాలు మనస్సును శాంతింపచేస్తాయి. ఇది కూడా యోగ భాగమే. శ్రీవారి సేవలకు భూమిలో దీవెనగా మారిన కథలు తెలుసుకుందాం. ఒకప్పుడు ఓ గేదెల కాపిరిగా ఉండే యువకుడు కేవలం సుప్రభాత సేవలో పాల్గొని జీవితాన్ని మార్పుగా మార్చుకున్నాడు. ఆయన తర్వాత ఒక పెద్ద పండితుడయ్యాడు. ఈ దృశ్యాన్ని చూసిన సాక్షులే చెబుతారు, శ్రీవారి సేవ ఒక్కటి శతజన్మ ఫలితానికి సమానం. శాస్త్రం ప్రకారం శ్రీవారి మూర్తి శిలారూపం అయినప్పటికీ జీవశక్తితో నిండి ఉంది. అందుకే గర్భగుడిలో గాలి ప్రవేశం నియంత్రణగా ఉంటుంది. స్వామివారికి ప్రత్యేకంగా పచ్చని వాసాలు, తేజస్వి దీపాలు వెలిగించి ఉష్ణాన్ని సమపాలంలో ఉంచుతారు. ఇప్పుడు మనం తిరుమల సేవల రహస్య విశేషాలు తెలుసుకుందాం. మొదటిది సప్తగిరుల మధ్య విభిన్న ధ్వనుల ప్రభావం. వేదమంత్రాలు కొండల మధ్య ప్రతిధ్వనించడం వల్ల మానసిక స్థిరత పెరుగుతుంది. రెండవది గర్భగుడిలో మెలకువైన తాపం. శిలామూర్తిపై నిలిచే తాపం వల్ల ఒక నిర్దిష్ట శక్తి స్థాయి ఏర్పడుతుంది. అందుకే స్వామివారి దివ్య దృష్టి అనే భావన వచ్చింది. ఇప్పుడు మనం వెంకటేశ్వరుడి సేవలకు స్వర్గ సంబంధం గురించి తెలుసుకుందాం. భూలోకం నుండి స్వర్గానికి దారితీసే సేవలుగా తిరుమల సేవలు పరిగణిస్తారు. ఇక్కడ చేసే ఒక్కో సేవ పరమపదానికి దారి చూపే దీపం లాంటిది. అందుకే బ్రహ్మ, శివుడు కూడా స్వామివారి సేవల్లో పాల్గొన్నారని పురాణాల్లో ఉంది. ఇప్పుడు భక్తుల మాటల్లో తిరుమల సేవల గురించి తెలుసుకుందాం. తోమాల సేవలో నేను పూలను స్వామివారికి అందించాను. నా జీవితం ఆ రోజుతో మారిపోయింది చెబుతున్నాడు ఓ వృద్ధ భక్తుడు. అలాగే ఒకసారి సుప్రభాత సేవలో పాడిన శ్లోకాలు నాకు నా ఇంట్లోని శాంతిని తెచ్చాయి, ఓ ఇంటి గృహిణి. ఇప్పుడు మనం గర్భగుడి రహస్యాలు, మంత్రశక్తుల ప్రభావం గురించి తెలుసుకుందాం. తిరుమల ఆలయంలో అడుగుపెట్టిన ప్రతి నిమిషం దివ్యంగా మారుతుంది. కానీ గర్భగుడిలో జరిగే ప్రతి క్షణం ఆధ్యాత్మికత, పరమార్థాన్ని కలిగి ఉంటుంది. అక్కడ ఉన్నది కేవలం శిలా విగ్రహం కాదు, అది జీవశక్తి, మంత్రశక్తి, భక్తి శక్తికి కలిగి నిలిచిన శుద్ధ తత్వరూపం. గర్భగుడి కింద ఉన్న నేలలో ఒక ప్రత్యేకమైన శక్తి ప్రసరిస్తుంది. పురాణాల ప్రకారం ఇది శక్తి నాభిస్థలం. వాస్తవానికి శిలపై స్వామివారి విగ్రహం నిలిచే స్థలం నుండి భూమి యొక్క మెరుగైన అయస్కాంత తరంగాలు వెలువడుతాయి. ఇవి మానవ శరీరంలోని ఏడు చక్రాలతో అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇప్పుడు మనం మంత్రధ్వనుల శాస్త్రం గురించి తెలుసుకుందాం. గర్భగుడిలోని శ్లోకాల ఉచ్చారణ కేవలం శ్రవణానందం కోసం కాదు, శ్లోకాల్లో ఉన్న నాద బ్రహ్మ శక్తి. ఆ శబ్ద తరంగాలు శిలపై గాలి ద్వారా ఆలయం అంతా వ్యాప్తి చెందుతాయి. ప్రతి ఉదయం సుప్రభాత సేవలో పఠించే శ్లోకాలు కౌసల్య సుప్రజారామ. ఈ శబ్దం గర్భగుడిలో ప్రతిధ్వనిస్తూ ఒక దివ్య శక్తి వలయాన్ని సృష్టిస్తుంది. ఈ వలయం భక్తుల మనసుల్లో ప్రకాశం నింపుతుంది. ఇప్పుడు మనం గర్భగుడిలో వెలిగే దీపాలు వెనుక రహస్యం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉండే నెయ్యి దీపాలు చల్లని వెలుగు కాకుండా విశేష ఉష్ణాన్ని ప్రసరిస్తాయి. ఈ తాపం శిలలో నిలిచే జీవశక్తిని స్థిరంగా ఉంచుతుంది. ఇదే కారణంగా స్వామివారి మూర్తికి టన్నులు తక్కువగా చేసిన అపూర్వమైన తేజస్సు కనిపిస్తుంది. ఇప్పుడు మనం గర్భగుడి శిల జీవశక్తితో నిండిన మూల రహస్యాల గురించి తెలుసుకుందాం. శిలలు సాధారణంగా చల్లగా ఉంటాయి, కానీ శ్రీవారి శిలా విగ్రహం మానవ శరీరంలోని జీర్ణశక్తిలా పనిచేస్తుంది. ఈ శిల శుద్ధ నందన పర్వత శిల అని భావిస్తారు. ఈ శిలపై మంత్రాలు నిలిచిపోతాయట. అదే దీని ప్రత్యేకత. దీంతో ప్రతి శ్లోక పఠనం ఆరాధనకు శతగుణ ఫలం లభిస్తుంది. ఇప్పుడు మనం విపరీతమైన శాంతిని కలిగించే గర్భగుడి పరిసరాల గురించి తెలుసుకుందాం. భక్తులు అంటారు, ఆ గర్భగుడిలోని ఒక్క నిమిషం కూర్చున్నా చాలు, జన్మభారం తీరిపోతుంది. దీని వెనుక గల శాస్త్రం ఏమిటి? అది మానసిక తరంగాల కలయిక. ఆలయంలోని మంత్ర శబ్దాలు, దీపాల వెలుగు, పుష్పాల వాసన ఇవి అన్నీ కలిపి మన మెదడులో ఆల్ఫా తరంగాలను ప్రేరేపిస్తాయి. ఇవి ధ్యానం, శాంతి స్థితిని కలిగిస్తాయి. గర్భగుడి అనుభవం అనేది ఒక్కో భక్తుని జీవితం మారుస్తున్న పవిత్ర క్షణాల సమూహారం. ఆ స్థల శక్తి, ఆ మంత్రశక్తి, ఆ నాదశక్తి మానవుని భౌతిక శరీరం నుండి ఆధ్యాత్మికత శరీరం వైపు తీసుకెళ్తాయి. అందుకే తిరుమల గర్భగుడిని భూమిపై పరమపద ద్వారం అంటారు. ఇప్పుడు మనం తిరుమల కాల రహస్యాల గురించి తెలుసుకుందాం. తిరుమలలో ప్రతిరోజు జరిగే సేవలు, పూజలు, శ్లోకాలు అన్నీ ఖచ్చితమైన సమయాలకు కట్టుబడి ఉంటాయి. ఇది కేవలం నిర్వహణ కోసం కాదు, అది ఒక ఆధ్యాత్మిక శాస్త్ర ప్రకారం నడిచే కాలచక్రం. సమయాల వెనుక ఉన్నది కాలతత్వం, శరీర జీవచక్రం మరియు దైవ సమయ సంబంధం. మొదటిది సుప్రభాత సేవ. తెల్లవారిన వేళ ఎందుకు? ఉదయం మూడు నుండి మూడున్నర మధ్య జరిగే సుప్రభాత సేవ మనిషి శరీరంలోని బ్రహ్మ ముహూర్తానికి అనుగుణంగా ఉంటుంది. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు స్వచ్ఛంగా ఉంటాయి. చెప్పినట్లు ఈ సమయాన శ్రీహరి నామస్మరణం చేస్తే సత్పుణ్య ఫలితం లభిస్తుంది. ఓకే, ఆ వేళ స్వామివారిని మేలిపించడం ద్వారా భక్తులు తమ లోపల శక్తిని జాగృతం చేసుకుంటారు. ఇప్పుడు మనం తోమాల సేవ వసంత సమయంలో పూలతో అలంకరణ ఎందుకో తెలుసుకుందాం. ఉదయం ఐదున్నర నుండి ఆరు మధ్య తోమాల సేవ జరుగుతుంది. ఈ సమయంలో వాతావరణంలో శక్తి స్థాయి పెరిగి ఉంటుంది.
పుష్పాల వాసనలు గర్భగుడిలో వ్యాపించి భక్తుల మనస్సును శాంతింపజేస్తాయి. వాసన, శబ్దం, వెలుగు ఇవి ముగ్గురు కలిసినప్పుడు సాత్విక దివ్య అనుభూతి ఏర్పడుతుంది. ఇప్పుడు అర్చన, నైవేద్యం మధ్యాహ్న సమయంలో ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. మధ్యాహ్నం పదకొండు నుండి పన్నెండు లోపల స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. ఇది సూర్యుని తేజస్సు అత్యధికంగా ఉన్న సమయం. ఇప్పుడు భోజనం చేయడం ద్వారా శరీర తాపాన్ని నియంత్రించడమే కాకుండా దైవాన్ని శరీర ధర్మానికి అనుగుణంగా సేవించడమే. ఇది ఒక ప్రాణధర్మ సదాచారం. శయనోత్సవం రాత్రి విశ్రాంతి సమయం ఎందుకో తెలుసుకుందాం. రాత్రి ఎనిమిది తర్వాత శయన సేవ జరుగుతుంది. ఇది భక్తుల హృదయాలలో కూడా విశ్రాంతిని కలిగించే పద్ధతి. శయన శ్లోకాల ద్వారా శాంతం నొస్తు స్వప్నోస్తు అనే ఆత్మిక సౌఖ్యాన్ని మనలో కలిగిస్తుంది. ఈ సమయంలో ఆలయంలో వెలుగు మందించి నెమ్మదిగా మంత్రశబ్దాలు మారుమూల వాలిపోతాయి. ఇది స్వామివారితో పాటు మన హృదయాన్ని కూడా నిద్రకు సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ప్రత్యేక కాల దర్శనాల వెనక రహస్యం తెలుసుకుందాం. శాకం కార్తీక మాసాలలో జరిగే ప్రత్యేక సేవలు ఆ కాలంలో భూమిలో ఉండే ధాతు శక్తులు ప్రకృతి మార్పులతో అనుసంధానంగా ఉంటాయి. వీటిని అనుసరించడం వల్ల భక్తుడు ప్రకృతితో సమన్వయంగా జీవించగలడు. అందుకే ప్రతి ఉత్సవానికి కాల ప్రాముఖ్యత అత్యంత కీలకం. కాలం అంటే కేవలం గడియారం చూపే సమయం కాదు. కాలం అంటే జీవితం మారే క్షణం. తిరుమలలో ఆ క్షణాలు ఒక దివ్య యాగమై రూపుదిద్దుకుంటాయి. సమయాన్ని గౌరవించి సేవలో పాల్గొనడం అది భగవంతుడితో మాట్లాడినట్టు, దేవతలతో సమయాన్ని పంచుకున్నట్టే. ఇప్పుడు మనం తిరుమల ఆలయ నిర్మాణ రహస్యాలు తెలుసుకుందాం. ప్రతి దేవాలయం శిల్పకళకు నిదర్శనం అని తిరుమల ఆలయం ఆకృతిలోనూ, నిర్మాణంలోనూ, స్థల ఏర్పాటు దృక్పథంలోనూ ఒక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మన ముందు ఉంచుతుంది. కేవలం మానవ నిర్మితి కాదు, దేవతలు, ఋషులు ఆదేశించిన నిర్మాణ పద్ధతి. మొదటిది గర్భగుడి నిర్మాణం. తిరుమల గర్భగుడి నిర్మాణం బ్రహ్మసూత్ర నిబంధనల ఆధారంగా జరిగింది. ఇది బ్రహ్మస్థానంగా పరిగణించబడే కేంద్ర బిందువుతో ఉంటుంది. కేంద్రంలో ఉండే శిలా విగ్రహం సప్తగిరులను శరీరంగా, ఆకాశాన్ని శిరస్సుగా, భూమిని పాదాలుగా తీసుకుని విష్ణువు విశ్వరూపంలో దర్శనం ఇస్తాడు. ఇది శాస్త్రీయంగా పంచభూత సమన్వయం. రెండవది ధ్వజస్తంభం నుండి గర్భగుడి దాకా దేవతా మార్గం. ఆలయంలో మీరు చూసే ధ్వజస్తంభం నుండి గర్భగుడి వరకు ఉన్న మార్గం పరమపదానికి వెళ్లే మార్గంగా పరిగణించబడుతుంది. ఈ దారిలోని ప్రతి మూలను ఒక దిక్పాలకుడు కాపాడుతున్నట్టు నిర్మాణం ఉంది. ఈ మార్గంలో భక్తులు కాలువలోకి వెళ్తున్నట్టుగా తమ భవబంధాన్ని వదులుకుంటారు. అది ఆలయ ముఖద్వారం శక్తి ప్రవాహ ద్వారం.
తిరుమల ఆలయ ద్వారం సింహద్వారంగా పిలువబడుతుంది. ఇది శక్తి ప్రవాహానికి ప్రాథమిక కేంద్రం. ఇక్కడ రెండు వైపులా ఉన్న ద్వారపాలకులు జయ మరియు విజయలు భక్తుల నైతికలను పరిశీలిస్తారు అనే నమ్మకం ఉంది. ఈ ద్వారం గుండా ప్రవేశించిన వాడి ఆత్మశక్తి ప్రభావితం అవుతుంది. రెండవది ఆలయ నిర్మాణ రేఖలు, అష్టదిక్పాలకుల తల చిహ్నాలు. ఆలయ నిర్మాణం అష్టదిక్పాలకుల ఆధారంగా సృష్టించబడింది. ప్రతి దిక్కులో ప్రత్యేక శక్తినిధులు, దేవతా ప్రతీకలు ఉన్నాయి. ఉదాహరణకు ఈశాన్యంలో ఆలయ తలుపులు, ఇది శివుని దిక్కు. నైరుతిలో మూలమూలలు, ఇది నరసింహస్వామి నిధి స్థలం. ఈ నిర్మాణం వల్ల ఆలయంలో ధ్వని తరంగాలు సహజంగా తిరుగుతూ శక్తి పెరుగుతుంది. రెండవది రహస్య విభాగాలు, గోచర దేవతా స్థలాలు. తిరుమల ఆలయంలో కొన్ని ప్రాంతాలు భక్తులకు అందుబాటులో ఉండవు. అవి గోప్య దేవత స్థలాలుగా పరిగణించబడతాయి. ఇవే అనంత పద్మనాభ స్వామి ప్రత్యేక స్థలం, రామానుజాచార్యుల నిత్యస్థానం, శ్రీ మహాలక్ష్మి విభాగం. ఈ ప్రదేశాల వద్ద ఉన్న శిలలే మంత్రశక్తిని నిలిపే స్తంభాలు. ఇప్పుడు గోపురాల శక్తి రహస్యం తెలుసుకుందాం. తిరుమల ఆలయ ప్రధాన గోపురం అది కేవలం అందం కోసం కాదు. గోపురం మీద ఉండే కలశం శక్తి నిల్వ ఆకృతిలో శ్రీచక్ర నిర్మాణం పద్ధతిని అనుసరించి ఉంటుంది. భూమిలోని ఉపశక్తులు, ఆకాశంలోని తరంగాలు ఈ గోపురం ద్వారా ఆలయంలోకి పంపబడతాయి. తిరుమల ఆలయం ఒక దేవతా స్థల రూపంలో నిర్మించబడిన జీవన శాస్త్ర శిల్పం. ప్రతి గడియారం, ప్రతి మూల, ప్రతి రేఖ దేవతల పద్ధతికి అనుగుణంగా ఉంటుంది. ఇది కేవలం దర్శనం చేసే స్థలం కాదు, మన జీవశక్తిని మార్చే దైవ నిర్మాత పునర్జన్మ స్థలం. తిరుమల ఆలయం ఇది కేవలం కాంక్రీట్ గోడలు కాదు, ఇది బ్రహ్మాండ శక్తుల కేంద్రం. ప్రతి గోపురం, ప్రతి గర్భగుడి నిర్మాణం ఋషుల జ్ఞానంతో, దేవతల అనుగ్రహంతో రూపొందిన దివ్య శిల్పం. ఇక్కడ శిల్పకళలో శాస్త్రం ఉంది, ఆ శాస్త్రంలో ఆధ్యాత్మికత ఉంది. ఈ ఆలయం మన శరీరం మీదే కాదు, మన ఆత్మ మీద కూడా ప్రభావం చూపుతుంది. ఈ నిర్మాణ రహస్యాలను అర్థం చేసుకుంటే తిరుమల దర్శనం అనేది ఒక యాత్ర కాదు, ఒక పునర్ ఆవిష్కరణ, ఒక పునర్జన్మ. ప్రతి కథ ఒక కొత్త భావన, ప్రతి వీడియో ఒక కొత్త అన్వేషణ. ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములైతే Pavani Mystery tales కుటుంబం సంపూర్ణమవుతుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం కలిసి ఇంకా ఎన్నో గాథలు వెలికి తీయాలి. ధన్యవాదములు.